Sri Dakshinamurthy scientific గృహవాస్తు ఛానల్కు స్వాగతం. ఇంతకుముందు వీడియోలో మనం కొన్ని వీధి పోట్ల వల్ల వచ్చేటువంటి కొన్ని సమస్యలు, వీధి పోటు అంటూ ఉండదు, అది మన మూఢనమ్మకం మాత్రమే. కాబట్టి కొన్ని సమస్యల గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్, మనకి దక్షిణ నైరుతి అలాగే పడమర నైరుతి రోడ్డు పోటు మంచిది కాదు అంటారు. అలాగే తూర్పు ఆగ్నేయం రోడ్డు పోటు మంచిది కాదు, కానీ తూర్పు ఆగ్నేయం రోడ్డు పోటు మంచిది కాదు, కానీ దక్షిణ ఆగ్నేయం రోడ్డు పోటు మంచిది అంటారు. అలాగే తూర్పు ఈశాన్యం రోడ్డు పోటు మంచిదంటారు, ఉత్తర ఈశాన్యం రోడ్డు పోటు మంచిదంటారు. అలాగే ఉత్తర వాయువులో ఉన్నటువంటి రోడ్డు పోటు మంచిది కాదంటారు. అలాగే పడమర వాయువులో రోడ్డు పోటు మంచిది అంటారు. దీనికి గల కారణం ఏంటి? ఎందుకు ఇలా పన్నెండు రోడ్డు పోట్లు ఉన్నప్పుడు పన్నెండులో ఒక ఐదు ఎందుకు మనకి చెడు చేస్తే మిగతా ఏడు ఎందుకు బాగా మనల్ని కంట్రోల్ చేస్తాయి అనేది ఇవంతా కూడా కేవలం మన మూఢనమ్మకం మాత్రమే. ఇకపోతే దక్షిణ నైరుతిలో నూటికి నూరు శాతం ఎటువంటి వాస్తు సిద్ధాంతం అయినా సరే మాస్టర్ బెడ్రూమ్ అనేది నైరుతిలో ఇస్తాడు. అది దక్షిణ నైరుతి అలాగే పడమర నైరుతి కార్నర్ అవుతుంది. కాబట్టి అక్కడ యజమాని ఎక్కువ శాతం ఉంటాడు కాబట్టి ఆ యొక్క నైరుతి అనే బెడ్రూమ్లోను మనకి పడమర నైరుతి నుంచి వచ్చే వాహనాలు కావచ్చు, అలాగే దక్షిణం నుంచి వచ్చే వాహనాలు కావచ్చు, అక్కడ కానీ మనకి సరిగ్గా ఆ రోడ్డు అనేది ఈ యొక్క బెడ్రూమ్ను కానీ చూస్తూ ఉంటే భవిష్యత్తులో ఎప్పుడైనా సరే ఆ కారు లేదా బస్సు లేదా లారీ వంటి వాహనాలు నడపబడుతున్నటువంటి ఆ రోడ్డులో అవి ఏమన్నా బ్రేక్ ఫెయిల్ అయితే కనుక అవి స్ట్రైట్గా వచ్చి ఈ యొక్క ఇంటి ప్రహరీ గోడను ముందు టచ్ చేస్తూ మనం దక్షిణ పడమర దిశలో ప్రహరీ సెట్ బ్యాక్ తక్కువ వదులుతాం కాబట్టి ఈ గోడను ఢీకొన్న తర్వాత నెక్స్ట్ గోడ ఈ యొక్క యజమాని నిద్రిస్తున్న గోడ మీద ఢీకొనే అవకాశం ఉంటుంది. కాబట్టి అక్కడ యజమాని కాలం చేస్తాడు లేదా యాక్సిడెంట్కి గురై అతను ఆ ఇంటికి ఉపయోగం లేకుండా అయిపోతాడు. తద్వారా యజమాని లాస్ అయితే లేదు ఆయనకు యాక్సిడెంట్ అయ్యి మానసికంగా కృంగిపోతే కనుక ఆ ఇంటి యజమాని తెచ్చే ఆదాయం ఆ ఇంటికి ఉండదు కాబట్టి అప్పుడు ఆ ఇంటి ఆర్థిక పరిస్థితి బాగోదు కాబట్టి ఆ ఇల్లు చీకటిలో ఉన్నట్టు అయిపోతుంది. కాబట్టి దాని ద్వారా మనకి దక్షిణ పడమర నైరుతి రోడ్డు పోటు మంచిది కాదు అని చెప్పడం జరిగింది. ఈ రోజుల్లో ప్రతి ఒక్క కాలనీలో కూడా చక్కగా స్పీడ్ బ్రేకర్లు పెడుతూ ఉన్నారు. చక్కని రకరకాలు ఉన్నటువంటి సమస్యల నుంచి ఎదుర్కోవడానికి రకరకాల సమస్యలు అక్కడ మన పరిష్కారాలు ఉన్నాయి. ఒకవేళ మీకు కానీ ఎందుకు ఈ మధ్య వాస్తు సిద్ధాంతాలు కూడా చెప్తూ ఉంటారు, మీరు బాగా గమనించండి. పడమర నైరుతి దక్షిణ నైరుతిలో ఏమన్నా మీకు అలాంటి వీధి పోట్లు ఉంటే పెద్ద చెట్లు నాటమంటారు, లేదా పెద్ద గోడ ఎక్స్ట్రా కట్టమంటారు. ఎందుకు కట్టమంటారంటే ఆ వచ్చే వాహనం ముందు ఆ గోడను ఢీకొన్నాక మీ దగ్గరికి రావాలి, లేదా ఆ చెట్టును ఢీకొన్న తర్వాత మీ దగ్గరికి రావాలి. కాబట్టి దీనికి పరిహారం ఏంటనేది నేను మళ్ళీ మీకు చెప్తాను మరొక వీడియో.